kanya rasi వారికి ఎనిమిది తొమ్మిది పదివ తేదీలలో జరగబోయేది ఇది. కాలం కలిసొస్తుందని చెప్పవచ్చు. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు కన్యరాశికి చెందేదనం. కన్యరాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలకు కృంగిపోక ఉపాయముతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, శారీరకంగా మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తమ ఆలోచనలను బయటకు చెప్పరు, ఇతరుల కుయుక్తులకు లొంగరు. అయితే కన్యరాశి వారికి ఎనిమిది తొమ్మిది పదివ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యరాశి వారికి పురోగతి ఏర్పడుతుంది. అదేవిధంగా శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాలలో ఆనందంగా పాల్గొంటారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ధర్మబద్ధంగా పనిచేస్తారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. మీ యొక్క రంగాలలో కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. ఆర్థిక లాభాలు ఏర్పడడం, ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ధనధాన్యాది అభివృద్ధి విశేషంగా ఏర్పడుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందిన స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. శత్రువులపై మీదే పై చేయగా నిలుస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని ఇచ్చే అంశాలు ఏర్పడడం. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు. గిట్టని వారి మాటలను పట్టించుకోవద్దు. అదేవిధంగా ఆర్థిక విషయాలు అనుకూలంగా ఏర్పడిన కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటి వారితో కలిసి చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు.
నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. కాలం మిశ్రమంగా యోగిస్తుంది. ఆటంకాలు తొలగిన అదేవిధంగా ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. క్రమంగా సఫలీకృతులవుతారు. తోటి వారితో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ఉంటారు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అధికారుల యొక్క నిర్ణయాలను తీసుకుంటారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. అదేవిధంగా ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. తోటివారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెట్టాలి. ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే అపకీర్తిని మూటకట్టుకుంటారు. ఆరోగ్య విషయంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్నలను అందుకుంటారు. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడనాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. విభేదాలు తొలగున విజయసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో శుభ ఫలితాలు వెలువడిన ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శారీరక శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. వస్తువాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారం మరింత ఆనందంగా సాగున. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున. వ్యాపారంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగమున బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఆశించిన ఫలితాలు వెలువడిన రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది.
ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహించాలి. సోదరులతో వివాదాలు తొలగున. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగమున ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకుంటారు. నూతన లాభాలను అందుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగాలలో అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఆలోచనలను కార్యరూపం దాల్చిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన. పదోన్నతులు పెరిగిన. శుభవార్తలు అందిన. మానసికంగా దృఢంగా ఉంటారు. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మిత్ర సహకారం ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుప్రీతి కలదు. భోజన సౌఖ్యం కలదు. పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. పెద్దల అనుగ్రహం లభిస్తుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగున. సమయాన్ని వృధా చేయవద్దు. అదేవిధంగా ధర్మసిద్ధి కలదు. బంధువుల సహకారం లభిస్తుంది. మీ యొక్క మనోధైర్యం పెరుగుతుంది. పేరు ప్రతిష్టలు పెరిగిన. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన బాధ్యతలను చేపడతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.